డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి ప్రాంతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మస్తాన్ వాలి గారు
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వారు మన సమ్మెకు సంఘీభావం తెలియజేశారు. వారికి మన సమ్మె We want. Why not? Why not? We want. We want. Why not? Why not? తెలియజేసిన సార్కి many many thanks sir. Thank you very much.
Are uh, we are we wholeheartedly Andhra Pradesh Congress Committee supports your demand, and we hope that the Hitler attitude of Jagan must change. The way Jagan has become more arrogant, the way Jagan is not ready to listen to the poor woman's tears. He should remember that all the emperor, empires has fallen before the tears of the sisters' tears. And uh, Jagan must understand that as Anganwadi staff, you had worked without any expectation to save, help people in the time of COVID, in the time of other distress times. And we all hope that your services will always remembered. And in Telangana, the Telangana Congress government has increased the state, the pay for, to eighteen thousand rupees. We here in Andhra Pradesh, you are paid as eleven thousand five hundred rupees. We demand that Jagan government must increase the pay for you immediately, and if they should increase to twenty-six thousand or else minimum which he has promised to eighteen thousand plus thousand rupees from Andhra Pradesh, which he has demanded. We Congress party will st- will, will continue to support you, and we hope that in your struggle, Congress party will, I will convey to Mister Sonia Gandhi ji and Rahul Gandhi ji about your, uh, uh, fight, and Mallikarjun Kharge ji, our Congress president, also I will convey to him, we all stand with you in the fight for justice and fight for your pain. We are all there, and Jagan government, which is becoming a Hitler mindset government, must change, or, or else, or else మార్పు రావాలి.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాలన్నిటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వీరందరూ కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మన రాష్ట్రానికి నూతనంగా నియమించబడినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు వచ్చారు. వారు బాధ్యతలు తీసుకున్న వెంటనే ఈ అంగన్వాడీ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, మనకున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్ కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఈ అంగన్వాడీకి సంబంధించి మనకి ముఖ్యమైనటువంటి అంశం సరే సమాన వేతనాలు కానీ, సమాన పనికి సమాన వేతనాలు కానీ, మినిమం వేజెస్ ప్రకారం మనకి ఇవ్వాల్సినటువంటి జీతాలు కానీ, వీటన్నిటితో పాటు ప్రధానమైనటువంటి అంశం అనేకమైనటువంటి అప్లికేషన్లు ఇస్తారు. ఓ చిన్న ఫోన్లో పెట్టి మళ్ళీ అప్ చేయమని చెప్పి అంటూ ఉంటారు. ఈ సాఫ్ట్ టెక్నాలజీ అనేటువంటి లేకుండా, కాస్ట్లీ టెలిఫోన్స్ లేకుండా కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి మనం ఇది చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకనే అంగన్వాడీ వాళ్ళందరూ కూడా ఫోన్కి సంబంధించి కానీ, లేకపోతే యాక్సిడెంట్ జరిగితే వాళ్ళ కుటుంబంలో ఒకరికి అవకాశం కల్పించడం కానీ, ఇలా పలు అంశాల గురించి మనం రిప్రజెంట్ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ఆనాడు అంగన్వాడీ సోదరి మనులందరినీ కూడా కలిసి చాలా మేలైనటువంటి పరిపాలన ఇస్తారు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇటీవలే తెలంగాణ ముఖ్యమంత్రి గారితో మంత్రివర్యులతోటి మాట్లాడడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజులు అవుతున్నటువంటి ఈ సందర్భంగా అంగన్వాడీలకు సంబంధించి మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు తెలంగాణ కన్నా మంచి ప్యాకేజ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం తెలంగాణలో బ్రహ్మాండమైనటువంటి ప్యాకేజ్ ఇవ్వబోతోంది. దాని మీద ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశారు. ఆఫీసర్స్ అంతా వర్కౌట్ చేస్తున్నారు. త్వరలోనే అక్కడ అంగన్వాడీ సోదరిమణులందరూ కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా మనం ఐదు లక్షల రూపాయల వరకు జరిగిన ఇన్సూరెన్స్ గ్రాట్యుటీ కూడా కోరుకుంటున్నాం. చనిపోయినటువంటి కుటుంబాలు ఎవరైనా అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోతే వారింట్లో ఒక ఉద్యోగాన్ని కోరుకుంటున్నాం. ఇలా అనేకమైనటువంటి అంశాల మీద అంగన్వాడీలు చేస్తున్నటువంటి ఈ న్యాయమైనటువంటి నిరసన దీక్ష ఏదుందో దీనికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సంఘీభావం తెలియజేసుకుంటూ, నేను తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, మన విశాఖపట్నం అన్ని ప్రాంతాల్లో కూడా దీనికి సంఘీభావంగా చేయడం జరిగింది. విజయవాడలో కూడా మన పార్టీ పెద్దలందరూ కూడా దీంతో cpi, cpm, కాంగ్రెస్, మరి Aam Aadmi party, India alliance parties ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితోనూ కలిసి ప్రజా సమస్యల మీద, మనకున్నటువంటి సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నాం. సో తప్పనిసరిగా మీ న్యాయమైనటువంటి కోర్టుకి కేసులు అన్నిటికీ కూడా కాంగ్రెస్ పార్టీ సంఘీభావం తెలియజేస్తుందని కోరుకుంటూ, తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం, అంగన్వాడీల పట్ల ఆదరాభిమానాన్ని కాంగ్రెస్ పార్టీ చేసింది. అదేవిధంగా తిరిగి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మేము తప్పనిసరిగా మీ అందరితో కూడా కలిసి పనిచేస్తామని, కాంగ్రెస్ పార్టీ అనుబంధ మరి ట్రేడ్ యూనియన్ గా మా ఐఎన్టీయూసీ, మీ సిఐటియు సిఐటియుసి కానీ ఏఐటియుసి కానీ మీతో పాటు సంఘీభావంగా ఉండి పనిచేస్తున్నా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారికి.